అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేమందరం కూడా ఎంతో సంతోషంగా రెడ్డి ప్రసాద్ గారు జన్మదిన శుభాకాంక్షలు. అందరికీ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఏ ఒక్క ఇబ్బంది ఉన్నా సరే ఆయన ముందుకు వచ్చి ఆ ప్రాబ్లం సాల్వ్ చేసే వరకు ఆయన నిద్రపోరు. మీకు అందరూ తెలుసు. ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయండి మీరు కూడా అందరూ. ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని చెప్పి ఆ దేవుడిని నేను ప్రార్థిస్తున్నానండి. Many many happy returns of the day Reddy Prasad brother గారు. May God bless you అండి.
Thank you so much. చాలా బాగుంది ఇక్కడ, నైస్ వెదర్ ఉంది, మళ్ళా స్విమ్మింగ్ పూల్ ఏరియా చాలా బాగుంది. చాలా చాలా thanks అండి. Many many happy returns of the day. జన్మదిన శుభాకాంక్షలు. All the best.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రెడ్డి ప్రసాద్, మన మెగా బ్రదర్, ఎప్పుడు కూడా అతని కార్ల మీద పవన్ కళ్యాణ్ బొమ్మలేసి తిరుగుతుంటాడు. రెడ్డి ప్రసాద్ ఒక సెలబ్రిటీ మన బహ్రెయిన్లో, చాలామందికి తెలుసు ఇక్కడ. అంత ప్రజల మనిషి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మనం అందరం కూడా ఇన్వైట్ చేసి ఇంత పెద్ద హాల్లో, ఇంత పెద్ద ప్లేస్లో మనకి అందరూ కూడా ట్రీట్ ఇస్తున్నాడు. ఎలా బతుకుతున్నాం అన్నది కాదు ముఖ్యం, గొప్ప మన సుఖంగా బతుకుతున్నాం అన్నది ముఖ్యం కాదు, ఆత్మగౌరవంతో మనిషి బతకాలి. సో అదే మనోడికి ఉంది. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్తో కూడా అందరం కూడా మేము హ్యాపీగా వచ్చాం, సంతోషంగా హ్యాపీగా అందరం కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. My dear brother, happy birthday, God bless you, all the best.
Reddy Prasad గారికి జన్మదిన శుభాకాంక్షలు.
రెడ్డి ప్రసాద్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరియు ఇక్కడ బహ్రెయిన్లో మన తెలుగు గ్రూపు అని ప్రాంతీయ బాధం అటువంటి ఏం లేకుండా అందరికీ అండగా ఉంటూ అన్న అని ఒక ఫోన్ చేస్తే అందరికీ వెంటనే రెస్పాన్స్ ఇచ్చేటువంటి ఇటువంటి అన్నగారికి గాడ్ బ్లెస్ ఎప్పుడు ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఈరోజు మన రెడ్డి ప్రసాద్ గారి జన్మదిన శుభాకాంక్షలు. అతనికి మనం జన్మదిన శుభాకాంక్షలు తెలపాలి కాబట్టి మేము అందరం సమేతంగా ఆంధ్ర తెలంగాణ కాకుండా అందరం కలిసి కట్టుగా ఈ జన్మదిన శుభాకాంక్షల వేడుకల్లో మేము పాల్గొన్నాము. అతనికి many more happy returns of the day.